వెయ్యేండ్లు మనతో కలిసి యేసయ్య ఇదే భూమి మీద పాలించటం అయిపోయిన తరువాత ఎవరిని పాలిస్తాడు? విడవబడ్డ సమూహం మొత్తాన్ని. అయిపోయిన వాళ్ళు అయిపోగా ఉన్న శేషం వాళ్ళకి మళ్ళా సంతానం మొత్తం విస్తరణ జరిగిద్ది, మళ్ళా గోగు మాగోగుల్లాగా విస్తరించిపోతారు. వాళ్ళందరినీ థౌజండ్ ఇయర్స్ పాలిస్తాడు. ఆ వెయ్యేళ్ళు గడిచిన తర్వాత ఫైనల్గా మళ్ళా వాళ్ళకు ఒక టెస్ట్. ఇప్పుడన్నా వీళ్ళు పశ్చాత్తాప్తులై నా వైపు మళ్ళుతారా, లేకపోతే ఇంకా తిరుగుబాటు మైండ్తోనే ఉంటారా? ఒకటి కాదు, రెండు కాదు, వంద కాదు, ఏకంగా వెయ్యేళ్ళు నేను వీళ్ళకి నీతి పాలన అంటే ఏంటో చూపించా. ఇప్పుడన్నా వీళ్ళ మనసులో మార్పు వచ్చిద్దా, ఇంకా అదే కాఠిన్యం ఉంటుందా అనే పరిశోధన కోసం అరే రారా బయటికని ఆడిని బయటికి తీస్తాడు, మోసగాడిని. వాడు వచ్చేస్తాడు. ఇక అగాధము తెరవబడి ఆ ఘట సర్పం వాడు బయటకు వస్తాడు. రావటంతోనే ఇక వాడు ప్రసంగం మొదలు పెడతాడు. సహోదరులారా, ఎలా ఎలాగ ఉండగలుగుతున్నారో ఆ నియంత పాలనలో? ఏదన్నా తాగటానికి అవకాశం ఉందా? బార్షాపులు లేవే. ఎప్పుడన్నా కొంచెం శరీర వ్యామోహం తీర్చుకోవడానికి అప్పుడప్పుడు ఏదన్నా వ్యభిచారం చేసుకోవడానికి అవకాశం ఉందా? అనుమతులు లేవే. మనకు నచ్చనోడిని కొట్టే అవకాశం ఉందా? కొడితే ఊరుకోడే. అసలు ఎలా బతుకుతున్నారు మీరు? అసలు మీరు జీవోత్సవాలు అయిపోయారు. అయ్యయ్యో, మీ ఫేసులు చూస్తుంటే అర్థమైపోతుంది మీరు చాలా చాలా లాస్ అయిపోయారంటే వాళ్ళందరూ. ఇన్ని సంవత్సరాలు ఇలాంటి వాడు ఒక్కడు కూడా కనపడలేదు, నీవు మాకు నాయకుడు అయి ఉంటావా, అతని మీద తిరుగుబాటు చేద్దాం అంటారు. ఆ మాట కోసమే నేను ఎదురు చూస్తున్నా. రండి, మనమందరము పోయి పరిశుద్ధుల శిబిరాన్ని ముట్టడి వేద్దామని గోగు మాగోగను వారిని సమకూర్చుకొని, ఇందాక చెప్పా, ఇశ్రాయేలును తరమటానికి వచ్చినప్పుడు ఒలీవ కొండ మీద కాలు పెడతాడు, కొండ చీలిద్ది, ఇస్రాయేల్ అందులో తలదాచుకుంటారు, మిగిలిన వాళ్ళతో యేసయ్య యుద్ధం చేస్తాడని. దాన్ని అర్మగిద్దోన్ యుద్ధం అంటారు. రాసుకో. వాళ్ళందరూ అర్మగిద్దోన్ అనే ప్రదేశంలో సమకూడతారు. అర్మగిద్దోన్ యుద్ధం అంటారు దాన్ని. ఫైనల్లో వెయ్యేండ్ల పాలన అయిన తరువాత మొత్తాన్ని గోగు మాగోగును వారిని సమకూర్చుకొని పరిశుద్ధుల శిబిరాన్ని ముట్టడి వేయడానికి వస్తాడు. అది గోగు మాగోగుల యుద్ధం. దేవునికి స్తోత్రం. ఓకే, ఇంకప్పుడు యేసయ్య యుద్ధం చేయడు, మనం కూడా యుద్ధం చేయం. మరేం జరిగిద్దంటే డైరెక్ట్గా తండ్రి యొద్ద నుండి అగ్ని బయలు వెడలి, అగ్ని బయలు వెడలి మొత్తం ఎంతమంది అయితే సమూహం ఉన్నారో ఇసుక రేణువులంత సమూహం మొత్తాన్ని కాల్చి అవతల పడేసి.
బయలు వెడలి ఎంతమంది అయితే సమూహం ఉన్నారో ఇసుక రేణువులంత సమూహం మొత్తాన్ని కాల్చి అవతల.
ఇక వాడు కూడా అవుట్. అప్పుడు వెళ్తాడు వాడు అగ్నిగుండానికి. ఎవరో? సాతాను. చెప్పండి ఎవరో? ఎస్, వాడు అప్పుడు వెళ్తాడు నరకానికి. వాడు పోయేసరికి వాళ్ళిద్దరు ఉంటారు. వచ్చావా బెదరని? ఆ వచ్చానరా నేను కూడా, అయిపోయింది కథ, క్లైమాక్స్ అయిపోయింది, ఇంకేముంది, అయిపోయింది. ఆ తరువాత ఆ మనుషుల్ని నశింపచేయటమే కాదు, వాళ్లతో పాటు ఈ భూమిని దాని యందున్న కృత్యములను మొత్తాన్ని లయపరుస్తాడు. పంచభూతములు మహావేంద్రంతో లయమైపోతాయి. అదంతా జరుగుతూ ఉన్నప్పుడు ధవళ సింహాసనం కనపడిద్ది. దాని మీద ఆసీనుడై ఉన్నవాడు ఒకడు కనపడతాడు. భూప్రజలకు తీర్పు తీర్చడానికి ఆయన చేత గ్రంథములున్నవి. ఎవరికి తీర్పు అంటే విడవబడ్డ బ్యాచ్ ఒకటి, ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఈ చచ్చిపోయిన మనుషుల్లో తేడాగాళ్ళు ఉన్నారు కదా, ఎంత చెప్పినా మారు మనసు పొందిన వాళ్ళు, వాళ్ళందరూ అప్పుడు పునరుద్ధానం చెందుతారు. యేసయ్య రెండవ రాకడలో పునరుద్ధానం చెందేదేమో పరిశుద్ధులు, దాన్ని మొదటి పునరుద్ధానం అంటారు. ఆ మొదటి పునరుద్ధానం అయిపోయిన తర్వాత వెయ్యేళ్ళు గడిచిన తరువాత మొత్తాన్ని ఉన్న బ్యాచ్ మొత్తాన్ని సమూలంగా నాశనం చేసేసి ఇక తీర్పు స్టార్ట్ చేస్తాడు. అది రెండవ పునరుద్ధానం. అందులో చచ్చిన వాళ్ళందరూ లెగుస్తారు, తేడాగాళ్ళందరూ మొత్తం కలిసి సింహాసనం ముందు ఉంటారు. అప్పుడు ఇక ఎవడి సినిమా వాడికి చూపించి, ఇన్ని అవకాశాలు నేను ఇచ్చాను, ఇన్ని ఛాన్సులు నేను ఇచ్చాను, ఏకంగా నా ప్రాణమే మీకోసం ధారపోసి మరి మీకు అవకాశం ఇచ్చాను, కానీ మీరు మారు మనసు పొందనొలరైతిరి గనుక మీ నాశనమునకి ఇక మీరే ఉత్తరవాదులు. తప్పించుకునే ఛాన్స్ ఇవ్వకపోతే నాది తప్పు, ఛాన్స్ ఇచ్చినా నిర్లక్ష్యం చేసి మూర్ఖించి నా మీదే తిరుగుబాటు చేస్తే మీదే తప్పు గనుక మొత్తం ఇక పదండి అని పంపిస్తాడు. అయిపోయిందా? వాళ్ళందరూ వెళ్ళిపోతారు నరకాగ్నికి, ఇక ఆత్మలు నశించిపోయే పరిస్థితికి వెళ్ళిపోతారు. మరి ఇక ఉన్న భూమి ఆకాశం గట్రా పంచభూతములు మహావేంద్రంతో లయమైపోతాయి. మొత్తం టోటల్గా ఈ భూమండలం దాని స్క్రిప్చర్ అంతా కూడా మొత్తం తొలగించబడిపోతుంది, అదృశ్యం అయిపోతుంది. మరి అంతా అయిపోతే ఇంకేముందంటే క్రొత్త భూమి క్రొత్త ఆకాశం మళ్ళీ ఇదే ప్లేస్కి వచ్చేస్తాయి. ఆ క్రొత్త భూమి క్రొత్త ఆకాశంలో నూతన సృష్టి ఎవరెవరు చేస్తారంటే ప్రభు అయిన క్రీస్తు, ఆయనతో పాటు ఆయన వధువైన సంఘము అనగా మనం.
పాప సంబంధమైన అనుభవం ఎరిగి రక్షణానుభవం తెలుసుకున్న వ్యక్తి ఏమో భార్య, ఏ పాపం ఎరగని పరిశుద్ధుడేమో భర్త. భర్తకేమో పరిశుద్ధతను గూర్చి పరిపూర్ణత తెలుసు, భార్యకేమో పాపమును గూర్చిన పరిపూర్ణత తెలుసు. ఈ రెండు అనుభవాలు కలిగిన ఈ భార్యాభర్తల చేతులతో నిర్మితమయ్యే సృష్టి నూతన సృష్టి. ఇక వాళ్ళ నుండి వచ్చేటువంటి జనాంగమే ఏ లోపము పాపము లేని పరిశుద్ధ జనాంగం. మన చేత ఆ సృష్టి చేయించడానికే ఇంత కార్యాన్ని దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. అర్థమైందా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నయానో భయానో నవ్విస్తూ కవిస్తూనో నేను చెప్పినవన్నీ సత్యాలే.
దేవుని బిడ్డలారా, భయానో నవ్విస్తూ చెప్పినవన్నీ సత్యాలే.
నేను నవ్వుతూ చెప్పినంత మాత్రాన చులకనగా తీసుకోకండి, కొంపలంటుకుపోతాయి. చెప్పిన మ్యాటర్ అంతా ఒరిజినల్గా జరగబోతుంది గనుక ఈరోజు కూటాలు సమస్య కాదు, ఇక రాబోతున్న రోజులు భయంకరమైన దినాలు గనుక అన్నిటికీ మనం ప్రిపేర్డ్గా ఉండాలి, అన్నిటికీ మనం సిద్ధపడి ఉండాలి.
సిద్ధపడి ఉండాలి.
ఇప్పుడు నేను చెప్పిన ఈ అంశం మళ్ళా మీకు యూట్యూబ్లో అందుబాటులో ఉంటుంది.
ఇప్పుడు నేను చెప్పిన ఈ అంశం మళ్ళా మీకు యూట్యూబ్లో అందుబాటులో ఉంటుంది.
నీట్గా మొత్తం వినొచ్చు మీరు ప్రశాంతంగా.
నీట్గా మొత్తం వినొచ్చు మీరు ప్రశాంతంగా.
దేన్ని బట్టి ఏ వచనాన్ని బట్టి మీరు ఈ విషయాలు చెప్పారనేది విడిగా నన్ను కలిస్తే నేను ఇంకా మీకు రిఫరెన్స్తో సహా క్లారిటీ ఇవ్వగలుగుతాను దేవుని కృపలో.
దేన్ని బట్టి ఏ వచనాన్ని బట్టి మీరు ఈ విషయాలు చెప్పారనేది విడిగా నన్ను కలిస్తే నేను ఇంకా మీకు రిఫరెన్స్తో సహా క్లారిటీ ఇవ్వగలుగుతాను దేవుని కృపలో.
కొన్నిటికి ఇచ్చాను, కొన్ని మీరు పర్సనల్గా కలిసినా లేకపోతే విడిగా ప్రకటన గ్రంథం ధ్యానంలో మీకు అన్నీ తెలియజేస్తాను.
కొన్నిటికి ఇచ్చాను, కొన్ని పర్సనల్గా కలిసినా లేకపోతే విడిగా ప్రకటన గ్రంథం ధ్యానంలో మీకు అన్నీ తెలియజేస్తా.
రైట్, తలలో వంచి కళ్ళు మూసి దేవుని వేడుకోండి.
ఆయన తలలో వంచి కళ్ళు మూసి దేవుని వేడుకోండి.
దేవా, అంత్య దినముల యందు ఎలాగు నేను సిద్ధపడవలెను నాకు అందించినందుకు నీకు వందనాలు.
దేవా, అంత్య ఎలాగూ నేను సిద్ధపడవలెను, నాకు అందించినందుకు నీకు వందనాలు.
రాబోతున్న భయంకర దినాల్ని తప్పించుకొని నీ కొరకు నేను మంచి ఫలము ఫలించి అన్ని విషయాల్లో సిద్ధపడి నీ కొరకు రోషము కలిగి నిలుచుటకు సహాయమును దయచేయి.
రాబోతున్న భయంకర దినాల్ని తప్పించుకొని నీ కొరకు నేను మంచి ఫలము ఫలించి అన్ని విషయాల్లో రోషము కలిగి సహాయమును దయచేయి.
రాబోతున్న ఉగ్రతను తప్పించుకొని ప్రత్యేకింపబడిన జీవితం కలిగి నీ కొరకు నీ నీతిలో నీ పరిశుద్ధతలో సాక్షినై ఉండునట్లు నన్ను నీ రక్తముతో కడుగు, రక్షణ ప్రసాదించు, నిత్య జీవ ప్రాప్తి కలిగించు.
రాబోతున్న ఉగ్రతను తప్పించుకొని ప్రత్యేకింపబడిన జీవితం కలిగి నీ కొరకు నీ నీతిలో నీ పరిశుద్ధతలో సాక్షినై ఉండునట్లు నన్ను నీ రక్తముతో కడుగు, రక్షణ ప్రసాదించు, నిత్య జీవ ప్రాప్తి కలిగించు.
బహు తొందరలోనే ఈ ఘట్టములన్నీ జరగబోతున్నందున అంత్య దినముల అంతమందు మమ్మల్ని నువ్వు ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, రాబోతున్న ఉపద్రవాలను తప్పించుకోవడానికి కృపను, జ్ఞానమును, శక్తిని, అభిషేకాన్ని ఇవ్వు.
బహు తొందరలోనే ఈ ఘట్టములన్నీ జరగబోతున్నందున అంత్య దినముల అంతమందు మమ్మల్ని ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, రాబోతున్న ఉపద్రవాలను తప్పించుకోవడానికి కృపను, జ్ఞానమును, శక్తిని, అభిషేకాన్ని ఇవ్వు.
అన్ని విషయాలకు తగిన విధంగా సిద్ధపాటును సిద్ధపాటును కలిగి ఉండటానికి సహాయము చేయమని,
అన్ని విషయాలకు తగిన విధంగా సిద్ధపాటును సిద్ధపాటును కలిగి ఉండటానికి సహాయం చేయమని,
సహాయము చేయి.
ఈ మాటలని మా హృదయాల్లో శిలాక్షరములై ముద్రితమగినట్లు సహాయము చేయమని,
ఈ మాటలని మా హృదయాల్లో శిలాక్షరములై ముద్రితమగినట్లు సహాయము చేయమని,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దుష్ట సాతానుడు వీటిని ఎత్తుకొని పోకుండా మా ఆంతర్యాల్లో వీటిని నాటి ముద్రించమని,
దుష్ట సాతానుడు వీటిని ఎత్తుకొని పోకుండా మా ఆంతర్యాల్లో వీటిని నాటి ముద్రించమని,
వాటి చొప్పున మేము రాబోతున్న సంభవాలన్నీ గుర్తుపట్టి జాగరూకతతో నడుచుకునే కృప దయచేయమని
వాటి చొప్పున మేము రాబోతున్న సంభవాలను గుర్తుపట్టి జాగరూకతతో నడుచుకునే కృప దయచేయి.
యేసుక్రీస్తు నామమున వేడుచున్నాం తండ్రి,
యేసుక్రీస్తు నామమున వేడుచున్నాం తండ్రి,
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.